ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక నూతన అంశంతో నేను మీ ముందుకు రాబోతున్నాను. అదేంటనంటే, సేవకుడా దేవుడు నిన్ను పిలిచాడా? సేవకుడా దేవుడు నిన్ను పిలిచాడా? ఎందుకు నేను ఈ మాట మీద చెప్తున్నానంటే, ఈరోజు చాలామంది దేవుడు పిలవకపోయినా, దేవుడు ఏర్పరచకపోయినా చాలామంది సేవలోకి వస్తున్నారు పిల్లరా. ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకు నేను ఈ మాట మీద చెప్తున్నానంటే, ఈరోజు దేవుని సేవ దేవుని చిత్తానుసారంగా జరగడం లేదు. ఎందుకు జరగడం లేదనంటే, దేవుడు పిలిచిన సేవకులు తక్కువగా ఉన్నారు. దేవుడు ఏర్పరచలేని సేవకులు, అంటే దేవుని ద్వారా ఏర్పరచబడని సేవకులు చాలామంది సేవలోకి వచ్చేసారు. ఈరోజు కొన్ని విషయాలు మీ ముందు నేను పెట్టబోతున్నాను. ఏంటనంటే, మొన్న నేను ఒక వీడియో రిలీజ్ చేశా, ఇంటింట సువార్త దండయాత్ర చేయొచ్చా అని నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే దాన్ని చాలామంది చూసి కొంతమంది బాగా అర్థం చేసుకున్న వాళ్ళు ఇది చాలా బాగుందన్నారు. కొంతమంది అయితే మీరు చెప్పే వాక్యాన్ని బట్టి చూస్తే మేము ఇంట్లో కూర్చోవాలి, సువార్త చేయడం ఎందుకండి, ఆదివారం ఆరాధన చేయడం ఎందుకండి, లేదంటే ఎందుకు మేము ఈ విధంగా వెళ్ళాలి దేవుని సేవకి, అవసరం లేదు కదా, ఇంట్లో కూర్చుంటే ఆత్మలు రక్షింపబడతాయి కదా అని కొంతమంది సెటారికల్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. పిల్లరా, నేను ఎవరిని నిరాశపరచాలనో, ఎవరినో తక్కువ చేయాలనో, ఎవరినో నిందించాలనో నేను ఈ మాటలు చెప్పట్లే. కానీ దేవుని సేవ బైబిల్ గ్రంథములో ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో దేవుడు చెప్పాడు. ఆ రూట్లో నువ్వు వెళ్ళకపోతే శ్రమల పాలవుతావు. సేవ అనేది జ్ఞానంతో చేయాలి, దేవుని ఆత్మతో చేయాలి, దేవుని చిత్తానుసారంగా చేయాలి. బైబిల్ గ్రంథంలో ఈరోజు మీ అందరికీ అర్థమవడానికి బైబిల్లో రకరకాల వాక్యాలను తీయట్లేదు, కానీ ఒకే ఒక వ్యక్తి విషయంలో దేవుని సేవ ఎలా చేయాలో, దేవుడి పిలిచిన వాడు ఎలా ఉంటాడో ఇక్కడ చెప్పిన ఒక మాట నేను మీ ముందు పెడతా. బైబిల్ గ్రంథంలో నుంచి యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయం 22వ వచనము నుండి 26వ వచనం వరకు లేదా 27వ వచనం వరకు నేను చదివి వినిపిస్తా. ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అక్కడ యెహోవా హస్తము నా మీదకి వచ్చి, నీవు లేచి మైదాన భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చాను. దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. నాయనా, నువ్వు మైదాన భూమికి పో, నేను నీతో అక్కడ మాట్లాడాలి అన్నాడు. ఆశ్చర్యం, దేవుడు ఎందుకు మైదాన భూమికి వెళ్ళమన్నాడు? ఇంట్లో మాట్లాడ్డా? మైదాన భూమికి ఎందుకు వెళ్ళమన్నాడు తెలుసా? దేవుడు ఒక మొక్కని ఎన్నుకుంటే దాన్ని మైదానంలో నాటుతాడు. ఎందుకో తెలుసా? మైదానంలో భయంకరమైన గాలి విసురుతుంది. గాలి దెబ్బకు తట్టుకోవాలి, ఎండ దెబ్బకు తట్టుకోవాలి, వాన దెబ్బకు తట్టుకోవాలి. అన్నిటికీ తట్టుకుంటేనే అది నిలబడుతుంది. కనుక ఇక్కడ కూడా మైదాన భూమికి పో, అక్కడ నేను నీతో మాట్లాడతాను అని చెప్పిన దేవుడు ఏమని చెప్పాడో ఒకసారి మనం చదువుదాం బైబిల్లో. నేను లేచి మైదాన భూమికి వెళ్ళగా కెబారు నది దగ్గర యెహోవా ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్టు ఆయన ప్రభావం నిలబడి నాకు ప్రత్యక్షమాయెను. నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టిన తరువాత యెహోవా నాతో మాట్లాడి ఇలాగూ సెలవిచ్చాను. దేవుని ఆత్మ అంటే యెహెజ్కేలు దేవుని చేత పిలవబడిన సేవకుడు. ఈయనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దేవుని ఆత్మ అతనిలో ప్రవేశించి అతన్ని చక్కగా నిలబెట్టింది. నిలబెట్టిన తర్వాత జరిగిన పరిస్థితి ఏంటో తెలుసా? దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. అంటే దేవుని సేవ ఎలా చేయాలి, ప్రజల్లో ఎలా వాక్యం చెప్పాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో దేవుడు యెహెజ్కేలుకి హితబోధ చేస్తున్నాడు. ఎలాంటి హితబోధ చేశాడో ఈరోజు ఈ హితబోధ నేటి కాల సేవకులందరికీ కూడా చాలా అవసరం. ఏంటి ఆ హితబోధ అని అంటే బైబిల్ గ్రంథంలో మనం చదువుదాం చూడండి. నరపుత్రుడా, వారు నీ మీద పాశములు వేసి వాటితో నిన్ను బంధింపబోవుదురు గనుక వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగుండమన్నాడు. స్వయంగా దేవుడు చెబుతున్నాడు. యెహెజ్కేలుతో ఏమని చెబుతున్నాడు? ఇశ్రాయేలీయులు ప్రజెంట్ ఇప్పుడు తిరుగుబాటు చేసే పరిస్థితిలో ఉన్నారు. వారు నీ మీద పాశములు వేసి, అంటే సేవకుడా నిన్ను చాలామంది నిర్బంధించడానికి చూస్తున్నారు, సేవకుడా చాలామంది నిన్ను బాధ పెట్టడానికి చూస్తున్నారు, సేవకుడా చాలామంది నిన్ను జైల్లో పెట్టడానికి చూస్తున్నారు, సేవకుడా చాలామంది నిన్ను నిందించడానికి, అవమానించడానికి, కొట్టడానికి, నీ మీద లేనిపోని అబద్ధ సాక్ష్యాలు పలకడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇలాంటి సమయంలో దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. ఇది సరి అయిన సమయం కాదు. There is no right time. దేవుడు నీకు సరైన సమయం ఇచ్చేంత వరకు నువ్వు వెళ్ళకూడదు. నిజమైన సేవకుడికి దేవుడు హితబోధ చేస్తున్నాడు. ఏమనంటే, వారు నీ మీద పాశములు వేసి నిన్ను బంధించడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ సమయంలో నువ్వు వాక్యం చెప్పడానికి పోవద్దు, నీ ఇంటికి పోయి దాక్కోమన్నాడు. మీరు అనుకోవచ్చు, ఇంట్లో కూర్చుంటే పొట్టలు పెరిగిపోతాయి కదా అన్నాడు ఒక ఆయన. దేవుడు ఏమన్నాడండి ఇక్కడ? ఇంటికి పోయి దాక్కోమన్నాడు. ఎందుకు దాక్కోమన్నాడు? వెళ్ళిపోమనాలి కదా దేవుడు. ప్రతి దానికో సమయం దేవుడు కేటాయించాడు. నేను ఖాళీగా ఉన్నాను కదా ఇప్పుడు వెళ్ళిపోతానంటే ఖచ్చితంగా నువ్వు శ్రమల పాలు అవుతావు. దేవుడు చెబుతున్నాడు యెహెజ్కేలుతో, ఇంటికి పోయి దాగి ఉండుము. అంతేకాదు, దేవుడన్న ఇంకొక మాట నేను మీకు సెలవిస్తాను. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే, వారు బహుగా తిరుగుబాటు చేయువారు గనుక నీవు మౌనివై వారిని గద్దింపక ఉండుము. దేవుడు ఏమన్నాడు తెలుసా? నోరు మూసు కూర్చో అన్నాడు. ఇక్కడ వాక్యాన్ని గమనించాలి పిల్లరా. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నాను అని అంటే, సేవకుడు ఎప్పుడు పడితే అప్పుడు మాటలు మాట్లాడకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు వాక్యం మాట్లాడకూడదు. ఇక్కడ దేవుడు ఏమన్నాడు? చాలా అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. నువ్వు మౌనివై ఎవరిని గద్దించొద్దు. కొన్నిసార్లు మనం గద్దించకూడదు, కొన్నిసార్లు సువార్త చెప్పకూడదు, కొన్నిసార్లు ఇంట్లో మౌనంగానే కూర్చోవాలి. ఎందుకనంటే దేవుడు నీకు ఆ సమయం ఇస్తాడు. ఆ సమయం ఇవ్వకముందు నువ్వు వెళ్ళవా, అది ఫలించదు. ఆ సమయం ఇవ్వకముందు కొంతమంది డేట్లు పెట్టుకుని వెళ్ళిపోతారు చాలామంది. ఈరోజు నేను మీతో ఒక విషయం చెప్తున్నాను పిల్లరా. నాకు తెలిసిన ఒక దైవ సేవకుడు ఒక సాక్ష్యం చెప్పగా నేను విన్నాను. ఏంటో తెలుసా? తన కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడట. మంచి మార్కులు వచ్చాయి, బాగా మార్కులు సంపాదించాడు. ఆ రోజు కాలేజీకి వెళ్ళిపోవాలట. అయితే వాళ్ళ నాన్నగారు పెద్ద పాస్టర్ గారు. ఆ పాస్టర్ గారికి రాత్రి దర్శనం వచ్చిందంట, నువ్వు పలానా ప్రాంతం వెళ్ళి అక్కడ సువార్త దండయాత్ర చేయి అని దర్శనములో ఆయనకు వచ్చిందట. వెంటనే ఆయన ఏం చేశాడో తెలుసా? ఆ దర్శనం ఎవరిచ్చారో, ఆ దర్శనం నిజమో కాదో, ఆ దర్శనం దేవుని ద్వారా కలిగిందో లేదో పరిశీలన చేయకుండా వెంటనే ఆ రోజు తన కొడుకుని తీసుకుని ఇంకా కొంతమందిని తీసుకుని అడవి ప్రాంతానికి పోయి అక్కడ సువార్త దండయాత్ర చేశారు. చేసిన తర్వాత అక్కడ వాళ్ళని మలేరియా దోమలు కుట్టాయి. మలేరియా దోమలు కుట్టినప్పుడు పిల్లరా మీరు బాగా అర్థం చేసుకోండి, వారిద్దరికీ భయంకరమైన జ్వరాలు రావడం మొదలుపెట్టాయి. పాస్టర్ గారు ఐసీయూలోకి వెళ్ళాడు. కుమారుడు కూడా జ్వరం తీవ్రతరం అయినప్పుడు ఆ బిడ్డ జ్వరాన్ని తట్టుకోలేక చచ్చిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఇది దేవుని చిత్తానుసారమైందేనా? దేవుడు నిన్ను మౌనంగా ఉండమన్నప్పుడు మౌనంగా ఉండు. అరే నేను ఖాళీగా కూర్చోనంటే ప్రమాదంలో పడతావు. దేవుడు కావాలనే కొన్నిసార్లు నిన్ను ఖాళీగా కూర్చోబెడతాడు. ఏలియాని 3.5 సంవత్సరాలు దేవుడు ఖాళీగా కూర్చోబెట్టాడు. తిని తాగి అక్కడ కూర్చో అంతే, నీకు ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. యేసుక్రీస్తు కూడా హేరోదు చచ్చిపోయేంత వరకు ఐగుప్తులో మౌనంగానే ఉన్నాడు. ఎందుకు దాచారు ఆయన్ని? పిల్లరా మీరు బాగా అర్థం చేసుకోవాలి. ప్రతిదానికి ఒక సమయం కేటాయించాడు. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు మౌనంగా ఉండాలి. దేవుడు ఎప్పుడు నీకు అవకాశం ఇస్తాడో అప్పుడే వాక్యం మాట్లాడు. దేవుడు నీకు ఎప్పుడు అవకాశం ఇస్తాడో అప్పుడే సువార్త దండయాత్ర చేయి. అంతే తప్ప సమయము దేవుడు ఇవ్వక మునిపే నువ్వు వెళ్ళవా, ఖచ్చితంగా దెబ్బలు తింటావు. అంతేకాదు, బైబిల్ ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి, చాలా అద్భుతమైన మాట్లాడాడు. అయితే నేను నీతో మాట్లాడి నీ నోరు వారు బహుగా తిరుగుబాటు చేయవారు గనుక నీవు మౌనమై గద్దెంపక ఉండునట్లు నేను నీ నాలుకను నీ అంగిటిని అంటుకొన చేసేదను. దేవుడట యెహెజ్కేలు నోరు మూసేశాడట. ఎందుకనంటే ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడేస్తాడని. పిల్లరా, దేవుడే గనక నిన్ను పిలిస్తే ప్రొటెక్షన్ ఆయన నీకు ఇస్తాడు. సేవకుడా, దేవుడే గనక నిన్ను పిలిస్తే ఆయన నిన్ను పోషిస్తాడు. దేవుడే గనక నిన్ను పిలిస్తే దేవుడే నీ ప్రాణాన్ని కాపాడుతాడు. దేవుడే గనక నిన్ను పిలిస్తే నీ వస్త్రాలు ఆయనే ఇస్తాడు. దేవుడే గనక నిన్ను పిలిస్తే నీ మీదకి వచ్చే అన్ని శ్రమల నుండి ఆయన తప్పిస్తాడు. దేవుడే గనక నిన్ను పిలిస్తే సంఘాన్ని ఆయనే కడతాడు. దేవుడు నిన్ను పిలవలేదా నువ్వు శ్రమల పాలు అవ్వక తప్పదు. ఈరోజు యెహెజ్కేలు దేవుడు పిలిచాడు కాబట్టే ఎక్కడ మౌనంగా ఉండాలో ఎక్కడ నోరు తెరవాలో దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఈరోజు చాలామంది దేవుని చేత పిలువబడలేదు కాబట్టే వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. మీరు బాగా అర్థం చేసుకోవాలి పిల్లరా. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే దేవుడే అతను నోరు మూయించాడట. ఆ తర్వాత నేను నోరు తెరిస్తే అప్పుడే నువ్వు మాట్లాడాలంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 27వ వచనములో, అయితే నేను నీతో మాట్లాడి నీ నోరు తెరిచెదను, వారు తిరుగుబాటు చేయవారు గనక నీ వారి యొద్దకు పోయి వినువాడు వినుగాక, విననొల్లని వాడు విననొల్లక ఉండునుగాక అని ప్రభువుకు యెహోవా సెలవిచ్చున్నాడని వారితో చెప్పవలెను. అంటే దేవుడు ఎప్పుడు నోరు మూయమన్నాడు అప్పుడు నోరు మూసి కూర్చో, ఎప్పుడు నోరు తెరిచాడు అప్పుడు వాక్యం చెప్పు.
అంతే తప్ప ఈరోజు మనం ఖాళీగా ఉన్నాం, టీమ్గా ఏర్పడిపోదాం, వెళ్ళిపోదాం, ఎవడు చెప్పాడు నీకు ఇలా చేయమని? యెహెజ్కేలుతో చెప్పాడు. చదవండి వాక్యాన్ని పిల్లరా. ఈరోజు చాలామంది శ్రమల పాలు అవుతున్నారు. ఎందుకనంటే ఎక్కడ ప్రమాదం పొంచుందో నీకు తెలియదు బ్రదర్. అందుకే మనం ఏ సువార్త చేసినా, ఏ వాక్యం చెప్పినా అది దేవుని చిత్తమో కాదని ప్రార్థనాపూర్వకంగా దేవుని దగ్గర వెతికి వెళ్ళాలి. దేవుడు నీకు అవకాశం ఇస్తేనే నువ్వు చేయి. పౌలు గురించి ఒక మాట నేను చదివించి ముగిస్తాను. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా అద్భుతమైన మాట. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, 7వ వచనం, 2వ అధ్యాయము 7వ వచనములో మనం చూసినట్లయితే, నేను చెప్పు మాటలు ఆలోచించుకునుము, అన్ని విషయములందు ప్రభువు నీకు వివేకము అనుగ్రహించును. అన్ని విషయములో సేవకుడికి ఏం కావాలంటే వివేకము కావాలట. అంతేకాదు, 9వ వచనాన్ని చదువుతున్నాను వినండి. నేను నేరస్తుడనై ఉన్నట్టు ఈ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. అద్భుతమైన మాట. నేను నేరస్తుడనై ఉన్నట్టు ఈ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను. పౌలుడు దేవుడు వెళ్ళొద్దంటే సువార్తకి వెళ్ళాడు. అయితే అతన్ని బంధించి సెరసాల్లో వేశారు. అతడు సెరసాల్లో ఉన్నంత మాత్రాన దేవుని వాక్యం ఆగదు. ఈరోజు మీరు బాగా గమనించుకోవాలి. కొన్నిసార్లు దేవుడు మనల్ని మౌనం చేస్తాడు. మౌనంగా ఉండడం కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించడమే. పౌలు గారిని కూడా దేవుడు మౌనంగా ఉంచాడు. బంధింపబడి ఉన్నాడు, ఆయన సెరసాల్లో ఉన్నాడు, కానీ దేవుని వాక్యం బంధింపబడి ఉండలేదట. దేవుని వాక్యం బంధింపబడదు. నువ్వు ఇంటి దగ్గర కూర్చున్నా దేవుని సువార్త వెళుతుంది. ఇక్కడ అదే వాక్యం మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు ఎప్పుడు అవకాశం ఇస్తాడో అప్పుడు వాక్యం మాట్లాడు. దేవుడు ఎప్పుడు నీకు సమయం ఇస్తాడో అప్పుడే దేవుని మాటలను ప్రకటించాలి తప్ప ఇష్టానుసారంగా వెళితే శ్రమల పాలు అవ్వక తప్పదు. అనేకమైన నిందలు నీ మీద పడక తప్పవు. నిన్ను పాశములతో బంధిస్తారు, కొరడాలతో కొడతారు, రచ్చబండ దగ్గరికి ఈడుస్తారు. సేవకులారా, ఈరోజు దేవుని చిత్తం ఎరిగి మీరు ప్రవర్తించాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.